Hi viewers, నేను మీ doctor M Z A Askary, M D Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. నేను మగవాళ్లల్లో యూత్ వయసు, యుక్త వయసు నుండి ముసలి వారి వరకు అంగస్తంభన సమస్య, సంతానం లేని సమస్యకు చూస్తానండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది ఈ టాపిక్ గురించి. మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి ఎందుకు వస్తుందంటే ప్రతిసారి మా ఛానల్లో కొత్త వ్యూవర్షిప్ పెరుగుతుంది, కొత్త వ్యూవర్స్ వస్తున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. అలాగే ఈ నెంబర్స్కు మీకు సందేహాలు ఉన్నా కూడా ఈ నెంబర్స్కి మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కు వాట్సాప్కి మీ సమస్యలు పంపండి. ప్రతిసారి మీ సమస్యకు షేర్ చేస్తాను నేను. ఇవాళ నా టాపిక్ వచ్చేసి ఆర్టీరియోజెనిక్ ఈడీ. ఆర్టీరియోజెనిక్ ఈడీ అంటే అంగం వైపు రక్తనాళాలు, రక్తం తీసుకొచ్చే నాళాలు, రక్తనాళాలు కుచించుకుపోవటం వల్ల రక్తం వైపు రక్త ప్రసరణ సరిగా జరగదు కాబట్టి దానికి దానికి ఆర్టీరియోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. ఇవాళ నా టాపిక్ ఏంటంటే ఇలా ఉన్న అంగం ఇలా లేచి ఇలా నిలబడిందంటే, స్తంభించి ఉందంటే, ఇలా లేచి ఇలా స్తంభించి ఉంది, సెక్స్ చేసే వరకు స్తంభన ఉండి తీరాలి అంటే దీంట్లో పూర్తి స్థాయిలో బ్లడ్ రావాలి. ఎంత బ్లడ్ రావాలి? ఎయిట్ ఎంఎల్ బ్లడ్ దీంట్లో రావాలి. ఎయిట్ ఎంఎల్ బ్లడ్ రావడానికి ఇటు వచ్చే రక్తనాళాల్లో ఎట్లాంటి అడ్డంకులు ఉండకూడదు, అబ్స్ట్రక్షన్స్ ఉండకూడదు. ఉండకపోతే సాఫీగా అంగం వైపు పూర్తి స్థాయిలో బ్లడ్ రావడం జరుగుతుంది. అంగంలో నిండిపోయిన తర్వాత అంగం గట్టిగా దొడ్డిగా అవుతుంది. అప్పుడు ఏ సమస్య ఉండకపోతుంది. ఆర్టీరియోజెనిక్ ఈడీ అంటే రక్తనాళాలు కుచించుకుపోవటం వల్ల అంగం వైపు రక్తం రాదు కాబట్టి దానికి ఆర్టీరియోజెనిక్ అంటే. ఎందుకు రాదు అంటే కారణాలు, అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో ఇక్కడ ఉన్న ఆర్టరీస్, వెజల్స్ అన్ని కుచించుకుపోవటం వల్ల ఒక కారణం. పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెజ్ ఎరెక్షన్ రాకపోవడం జరుగుతుంది. కొందరిలో షుగర్ బాగా పెరిగిపోవటం వల్ల రక్తనాళాలు కుచించుకుపోయి అంగం కుచించుకుపోవటం వల్ల రక్తం పూర్తి స్థాయిలో అంగంలో రాదు. మూడో కారణం ఏంటంటే కొందరు సిగరెట్ బాగా తాగుతుంటారు. నికోటిన్ వల్ల ఏమవుతుందంటే రక్తనాళాలు కుచించుకుపోవటం వల్ల కూడా అంగం వైపు రక్త ప్రసరణ, బ్లడ్ సర్క్యులేషన్ జరగకపోవటం వల్ల అంగం పూర్తి స్థాయిలో ఇలా గట్టిపడదు. నాలుగో కారణం ఏంటంటే కొలెస్ట్రాల్ కూడుకుపోవటం. రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ వల్ల రక్తం పూర్తి స్థాయిలో అంగంలో రాకపోవటం వల్ల అంగం పూర్తి స్థాయిలో గట్టి పడిపోవటం పడకపోవటం కారణం కొలెస్ట్రాల్ కూడా కావచ్చు. విన్నారు కదండి, ఎప్పుడైనా దెబ్బ తగిలి ఇంజురీ అయ్యి అంగం మీద ఆ రక్తనాళాల్లో కుచించుకుపోవటం వల్ల కూడా రాకపోవచ్చు. ఇన్ని కారణాలు ఉన్నాయి. కానీ ప్రథమంగా ఈ మధ్య కాలంలో యూత్ యూత్లో యుక్త వయసులో ఈ సమస్య వస్తుందంటే హస్తప్రయోగం వల్లే వస్తుందండి. Arteriogenic India insufficiency of blood circulation in penis. పెన్నిస్లో blood circulation పూర్తి స్థాయిలో రాకపోవటం వల్ల గట్టిగా పడదు. గట్టిగా పడకపోవటం వల్ల అంగం యోనిలో దూసుకుపోదు.
యోనిలో దూసుకుపోవాలంటే దీంట్లో గట్టితనం ఉండాలి. ఇట్లా రౌతులాగా, రాయిలాగా, బండలాగా, రాడులాగా ఉంటా ఉన్నప్పుడే అది సాధ్యపడుతుంది. అంటే పెనిట్రేషన్ కోసం పనికొస్తుంది. ఇది లేదు అనుకోండి, ఇక్కడ సమస్య వచ్చినట్టు. ఇప్పుడు మీకు కొలెస్ట్రాల్ వల్ల వచ్చిన, షుగర్ వల్ల రక్తం వైపు రక్త ప్రసరణ జరగకపోవటం వల్ల ఆర్టీరియోజెనిక్ ఈడీ వచ్చిన, లేదా హస్తప్రయోగం వల్ల వచ్చిన, కొన్ని సందర్భాల్లో కాల్షియం అయ్యి వచ్చేసి డిపాజిట్ వచ్చి ఇక్కడిక్కడ రక్తనాళాల్లో కూడుకుంటాయి, దానివల్ల వచ్చినా కూడా ఇన్ని సమస్యలకు మా దగ్గర చక్కటి పరిష్కారం ఆర్టీరియోజెనిక్ ఈడీకి యునానీలో యునానీ వైద్యంతో బయటపడవచ్చు. ఈ ఈ సమస్యతో మీరు బయటపడటానికి యునాని మన్ మందులు, లేహాలు, తైలాలు, తిలాలు ఉంటాయండి, బయట నుంచి పెట్టాయి. ఓరల్ మెడికేషన్ కూడా ఉంటుంది. ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. ఆర్టీరియోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి మీరు చెక్ పెట్టవచ్చు, దీంతో విముక్తి పొందొచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న మీరు, ఇండియాలో ఉన్న, మన దేశాన ఏ మూలాన ఉన్నా, మన ఉభయ రాష్ట్రాలు తెలుగు వాళ్ళైనా మాకు సంప్రదించవచ్చు, లేదా హైదరాబాద్లో దగ్గరలో ఉన్నా నాకు నేరుగా వచ్చి ఈ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అండి. ఈ సమస్యతో మాత్రం మీరు బయటపడవచ్చు. అప్పుడు నా సెలవు డాక్టర్ askary ఎండి యునాని.